ఈ రోజు ఒక చక్కని వాతావరణంలో, ఒక స్పెషల్ లొకేషన్లో, ఒక స్పెషల్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేసాం. ఆ గెస్ట్ ఎవరో కాదండి, మనందరికీ ఎంతో నచ్చిన ఫేవరెట్ నటి పూనం గారు. మరి వారితో మాట్లాడి ఈ రోజు ఆరోగ్యం గురించి, మానసిక ఆరోగ్యం అలాగే శారీరక ఆరోగ్యం ఈ రెండు కూడా పెంపొందించుకోవడానికి, కాపాడుకోవడానికి ఆవిడ ఎలాంటి విశేషాలు అందిస్తూ ఉంటారో ఈ రోజు తెలుసుకుందాం. నమస్కారం పూనం గారు, మా కార్యక్రమానికి వచ్చినందుకు స్వాగతం.
నమస్కారం. Thank you for calling me.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
పూనం గారు, సాధారణంగా అందరూ అనుకుంటూ ఉంటారు ఇండస్ట్రీలో ఉన్నవారు లేదంటే మూవీ ఫీల్డ్లోను టీవీ ఫీల్డ్లో ఉన్నవారు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళు చక్కగా ఆరోగ్యకరంగానే ఆహారం తీసుకుంటూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. ఇందులో అసలు ఎంతవరకు నిజముందో ఒకసారి చెప్తారా?
ప్రతి మనిషి గురించి నేను చెప్పలేను, కానీ మన దగ్గర ఒక రేఖా గారి లాగా లెజెండ్స్ ఉంటారు, హేమమాలిని గారి లెజెండ్స్ ఉంటారు. వాళ్ళు ఫాలో చేసిన పద్ధతి నేను ఫాలో చేస్తాను.
ఓకే.
అంటే ధ్యానం, యోగా, ఇంకా మోస్ట్లీ టాక్సిక్ ఫుడ్ కాకుండా ఫ్రూట్స్ తీసుకోవడం, గ్రీన్ వెజిటబుల్స్ తీసుకోవడం. ఇంకా నాకు న్యాచురల్గానే చిన్నప్పటి నుంచి రా ఫుడ్ తినే అలవాటు ఉండే.
ఓకే.
సో నాకు అందరూ చెప్తారు, ఏంటి నువ్వు బయట తినవు అని. మా మా మమ్మీ కూడా కాల్ చేసి మీరు అడిగితే ఇంటి ఫుడ్ అయినా తింటది, లేకపోతే ఏ ఫ్రూట్స్ అయినా తింటది, లేకపోతే ఫ్రూట్స్ మీద బ్రతుకుతుంది అంటారు. అప్పుడప్పుడు మా మమ్మీకి చాలా భయం వేసేది, ఏంటి ఈ అమ్మాయి ఓన్లీ ఫ్రూట్స్ లో ఉంటుంది, లేకపోతే వెజిటబుల్స్ లో ఉంటుంది.
ఓకే.
అప్పుడప్పుడు వాళ్ళు కట్ చేస్తూ ఉంటారు కదా వెజిటబుల్స్. సో చిన్నప్పటి నుంచే నేను వెళ్ళేసి ఆ కచ్చా వెజిటబుల్స్ లేకపోతే
పచ్చి మొక్కలు.
అలాగే తినేసేవారు.
పచ్చి ముక్కలు, బాయిల్డ్ ఏదైనా ఉంటే తీసేసి తినేసేదాన్ని, చాలని చెప్పేదాన్ని. సో నాకు ఒక న్యాచురల్ ఇంక్లినేషన్ ఉంది ఇటువైపు.
ఓకే. ఓకే. సో దీంతో పాటుగా అంటే ఈ ఆహార నియమాలతో పాటుగా మీరు ధ్యానం కూడా చాలా ఎక్కువగా చేస్తారని, మెడిటేషన్ కూడా ఎక్కువగా చేస్తారని వింటున్నాము. ఇందులో మరి ఎంతవరకు నిజముందండి?
యాక్చువల్లీ ఫ్యామిలీ పద్ధతి ప్రకారం కూడా ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో దసరా, దివాళీ, ఇప్పుడు వస్తున్న నవరాత్రిస్, ప్రతి సండే గురుద్వారా, ఇంకా ప్రతి మండే శివుడు, థర్స్డే సాయిబాబా టెంపుల్ మా నానమ్మ గారు తీసుకెళ్లేవారు.
ఓకే.
సో అలా అది ఆ అలవాటు వచ్చింది. కానీ ఆ అలవాటు ద్వారా అంటే డైలీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందు ఒక దీపం it's compulsory ఇక్కడ పెట్టాల్సిందే. ఎందుకంటే ఫస్ట్ మేము కంపల్సరీగా అనుకునే వాళ్ళం, ఏంటి ఇది పొద్దున పొద్దున మాకు తిట్లు వచ్చేవి, six o'clock seven o'clock దీపం అక్కడ ఉండాలి, అంటే అక్కడ పూజ చేసేయాలి. సో నానమ్మ చాలా మాకు ఫోర్ ఓ క్లాక్ నుంచి లేపి ఇవన్నీ ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే.
అంటే ఫస్ట్ థాట్ పాజిటివ్ థాట్ ఉండాలి, ఫస్ట్ విష్ ఏంటి దేవుడికి ఉండాలి, దాని తర్వాతనే మన లైఫ్ స్టార్ట్ అవ్వాలి అని. సో అలా అలా it was అది మా ఫ్యామిలీలో ఉంది.
అవును.
చిన్నప్పుడే నేను దాది జాన్కి, దాది ప్రకాష్ మణితో కలవడం జరిగింది.
Okay.
So mount Brahma Kumaris ద్వారా బ్రహ్మకుమారీస్ మెయిన్గా నా టీచర్ ఇన్ మెడిటేషన్.
Mount Abu Brahma Kumaris ఆర్గనైజేషన్లో
ఓకే. మరి సాధారణంగా ప్రేక్షకులకు అంటే చాలా మందికి తెలియని వాళ్ళకు ఉంటుంది అసలు బ్రహ్మకుమారీస్ అంటే ఏంటి అని. వాళ్ళ గురించి క్లుప్తంగా ఒకసారి డాక్టర్ గారిని అడుగుదాం.
Yes,
ఋషులందరూ కూడా సహజంగా సమాజంలో ఉంటే ఇటు ఆహార నియమాలు కానీ, స్త్రీ పైన కలిగే ఆకర్షణలు కానీ, వస్తు వైభోగాల పట్ల ఆకర్షణలు కానీ కంట్రోల్ చేయటం కష్టమని అడవులకెళ్ళి తపస్సు చేసుకుంటూ వీటన్నిటిని నిగ్రహించారు.
అవును.
మెయిన్ బ్రహ్మకుమారీస్లో ఉండే గొప్ప ప్రిన్సిపల్ ఏంటంటే, బురద నుంచి కమలం వచ్చింది, కానీ బురద అంటుకోకుండా ఎట్లా ఉంటున్నదో ఈ సమాజంలో మీరు ఉండండి, ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, కుటుంబంతోనే ఉండండి, కానీ వాటన్నిటిని డిటాచ్డ్గా ఎలా జీవించాలో, ఎలా నిగ్రహించాలో, ఎట్లా కంట్రోల్గా ఉండి మనం ఆనందంగా ఆరోగ్యంగా జీవించవచ్చో తెలియచేసే మెయిన్ రాజయోగ ప్రిన్సిపల్ బ్రహ్మకుమారీస్ మెడిటేషన్లో ఉంటుందన్నమాట.
ఓకే.
ఒక స్త్రీగా ఈ ఇండస్ట్రీలో ఉండి ఇవన్నీ నియమాలు పాటించడం చాలా ఇంపాసిబుల్గా ఉండే స్టార్టింగ్లో.
కరెక్ట్. అవును. అవును.
అవును.
సో చాలా మూవీస్ నుంచి వాకౌట్ చేయడం జరిగింది, చాలా పెద్ద మూవీస్ నుంచి వాకౌట్ చేయడం జరిగింది. సో చాలా మంది ఏమనుకునే వాళ్ళు, ఆ అమ్మాయికి ఎంత ప్రైడో, లేకపోతే తప్పుగా అనుకోవడమో, లేకపోతే అసలు ఇది నేను చేయలేను సార్ రోల్, నేను వెళ్ళిపోతాను, ఇది చేయలేను.
<laughs>
కానీ మాట మళ్ళీ ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తిని కూడా నేను. సో అప్పుడప్పుడు వాళ్ళు బ్యాడ్గా అనుకుంటే ఏదో ఎలా ఎలా అయినా మేనేజ్ చేసి వెళ్ళిపోవాలి. అంటే నేను ఒక ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రామ్ గోపాల్ వర్మ గారు నాకు ఒక మూవీ ఆఫర్ ఇచ్చారు. ఆ స్క్రిప్ట్ చెప్పేసిన తర్వాత నాకు కంఫర్టబుల్ కాదు, కానీ చిన్నప్పటి నుంచి రామ్ గోపాల్ వర్మ గారి మూవీ చేయాలని ఉండే, అంటే రంగీలా అవన్నీ చూసిన తర్వాత.
అవును. అవును.
సో నేను ఎలా చెప్పాలో కాదు, నా డైరెక్ట్ డైరెక్ట్ చేస్తున్నాను. I said sir ఈ మూవీ జరగదు, రిలీజ్ కూడా అవ్వదు, మీరు తప్పు మనిషిని నమ్ముతున్నారు అంటే అసలు ఆయన ఏమనుకోవాలి, ఇంత పెద్ద డైరెక్టర్ నాకే వచ్చి చెప్తుందా అది అని. డైరెక్టర్ వచ్చారు. నెక్స్ట్ డే నేను వెళ్ళేసి, సార్ నేను చేయలేను మూవీ, నాతో అవ్వదు సార్, మీతో పనిచేయాలని ఉంది కానీ నేను మాటిస్తున్నా ఈ మూవీ అయితే నేను వదిలేస్తాను, నెక్స్ట్ మూవీలో ఏదైనా మంచి రోల్ వచ్చినప్పుడు నే నాకు ఒక్క రూపాయి కూడా వద్దు, నేను వచ్చి షూట్ చేసి వెళ్ళిపోతాను, నా స్టాఫ్ తప్ప ఇంకెవరికి డబ్బు ఇవ్వకూడదు, ఎందుకంటే నేను మాట నుంచి వెళ్తున్నానని. ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆయన నాకు కాల్ చేశారు. అసలు నీకు ఎలా తెలిసింది అన్నారు. అసలు ఏం సార్ ఏం తెలిసింది అన్న, ఈ మనిషి కరెక్ట్ డైరెక్టర్ కాదని నీకు ఎలా తెలిసింది అని అడిగారు. నువ్వు చెప్పిన ప్రతి మాట కరెక్ట్, నేను మనోజ్తో సినిమా తీస్తున్నాను, దాంట్లో ఏదైనా రోల్ నువ్వు మాట ఇచ్చావు మళ్ళీ రోల్ చేస్తానని. అసలు సార్ ఇప్పుడు మీరు అడగకండి, నేను మాట ఇచ్చాను కాబట్టి నేను నిలబడతాను, ఒక త్రీ ఫోర్ డేస్ రోల్ ఉంటే కూడా, ఎందుకంటే మీ మూవీ వదిలేసాను కాబట్టి. I was not నిజంగా ఇంట్రెస్ట్ లేదు చేయడానికి, కానీ మాట వరుసగా అక్కడికి వెళ్ళాను. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకోటి నా మనసులో వచ్చింది, ఆయన కాంట్రవర్షియల్ కమెంట్స్ చేస్తూ ఉంటారు. సో
అవును.
<laughs>
సో ఇప్పుడు నేనేమనుకున్నానంటే గుడిలో మేము షూట్ చేస్తున్నాము. సో రామ్ గోపాల్ వర్మ సార్కి ఒకటే చెప్పాను, సార్ మీరు ఒక తప్పు చేశారు, కానీ నా మనసులో ఒకటి ఉంది, మీరు గణేష్ దగ్గర దండం పెట్టుకోవాలన్నా. అది ఆయన చేస్తే ఒక పెద్ద, because he he's a atheist, he does not believe in God.
అవును.
You know who are you asking అన్నారు. సో I said, sir, నా కోసం, నా మనసు కోసం కాంట్రవర్షియల్ కమెంట్స్కి మీరు దండం పెట్టుకోవాలి నా కోసం అంటే, ఆ రోజు అందరి ముందు ఆయన వెళ్ళేసి దేవుడి గుడిలో దండం పెట్టుకున్నారు. And that became a big news.
హ్మ్. హ్మ్.
నాకు ఆ మూవీ చేశానా లేదా సంబంధం లేదు.
హ్మ్.
సో ఈ మెడిటేషన్ పవర్తో మీ భావన వేరే వాళ్ళకి తగులుతుంది. స్టార్టింగ్లో మీకు వాళ్ళకి ఆక్వర్డ్ అనిపించచ్చు, ఈ అమ్మాయి కొంచెం యాటిట్యూడో లేకపోతే ఇదో అని. కానీ మీరు చెప్పిన మాటలో వాల్యూ ఉంటుంది, and that you experience by being detached. అవునా కదా సార్?
హ్మ్.
అవును.
డిటాచ్మెంట్తోనే అబ్జర్వేషన్ పవర్ ఎక్కువ వచ్చేస్తుంది.
అవును.
ఇలా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి నాతో.
ఓకే. సో మీరన్నట్టుగా అంటే ఆ మూవీ ఇండస్ట్రీలో ఉంటూ ఆ లైఫ్ స్టైల్ కొనసాగిస్తూనే ఈ రకమైన లైఫ్ స్టైల్ మీరు కూడా కొనసాగించారు.
చాలా చీట్ చేసేదాన్ని.
How difficult was it?
ఒక సోషల్ గ్యాదరింగ్కి వెళ్తే they all would drink and all that.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏమైనా చెప్తే ఆక్వర్డ్ అనుకుంటారు.
<chuckles>
So one glass I used to hold.
హ్మ్.
మా ఫ్రెండ్స్ యూస్ టు చీట్ కదా నువ్వు, చీట్ కదా. I used to go around the whole corner in one glass, keep that glass and come back.
Okay.
So వాళ్ళకి ఇన్సల్ట్ చేసినట్టు లేదు,
<chuckles>
హ్మ్.
మనం గ్రహించినట్టు లేదు. So అలాంటివి నిజంగా బ్రహ్మకుమారి సంస్థని మీరు చూస్తే, మీరు యాక్టర్గా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, కానీ ఎంతమంది పిహెచ్డీస్ ఉన్నారు, ఎంతమంది సైంటిస్ట్ అక్కడ ఉన్నారు, ఎన్నో కంట్రీస్లో ఇది రూల్
okay. హ్మ్.
అవునండి.
చేస్తారు. ఇంకా ఈ పర్సెప్షన్ అనేది చేంజ్ చేయాలని నా నా ఆశ.
హ్మ్.
ఎందుకంటే స్పిరిచువాలిటీ అంటే ఓల్డ్ అయిపోయిన తర్వాత మీకు ఇంక్లినేషన్ వస్తుంది,
అవును.
అవును.
లేకపోతే లేకపోతే నీకు ఇష్టాలు లేనప్పుడు, నువ్వు డిప్రెషన్లో ఉన్నప్పుడు.
వయసు అయిపోయిన వారికి.
ఇన్ఫ్యాక్ట్ నేను హ్యాపీగా ఉన్నప్పుడు ఎక్కువ చేసేదాన్ని, డిప్రెస్ లైఫ్లో ఉన్నప్పుడు కొంచెం దూరం అయ్యాను, just to
అవును.
అవును.
understand life.
హ్మ్.
So చిన్నప్పటి నుంచే మీ మీ కల్చర్ ప్రకారం, నిజంగా ఒక ఇండియన్ కల్చర్ ప్రకారం మనం చూస్తే ప్రతిదీ బొట్టు పెట్టుకోవడం నుంచి దీపం పెట్టడం నుంచి, ఇక్కడ ఇంగ్లీష్లో చాలా గ్లాసీగా అఫర్మేషన్స్ అంటారు, మనకి శ్లోకాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును. అవును.
సో శ్లోక, అఫర్మేషన్స్, బింది పెట్టుకోవడం, చీర, every cultural aspect is towards nature.
హ్మ్.
అవును.
అది నాకు చాలా నచ్చుతుంది. నాకు అది scientific, I think spiritual is spirituality is science only according to me.
అవును. So దీంతో పాటుగా అసలు రాజయోగ మెడిటేషన్ లేదంటే బ్రహ్మకుమారిస్ దాంట్లో ఉండడం వల్ల మీకు మానసిక ఆనందమేనా, లేదంటే దానివల్ల శారీరక ఆనందం కూడా కలుగుతుందంటారు?
శారీరక ఆనందం గురించి సార్ చెప్తారు, కానీ నేను వెళ్ళేటప్పుడు ఒక ఫార్మాలిటీ ఇలాగా వెళ్ళాను.
హ్మ్.
నిజంగా చెప్తాను, మనం జిమ్ ఎలా వెళ్తామో లేకపోతే ఎలా వెళ్తామో,
హ్మ్.
<chuckles>
నేను నేను అక్కడ కూడా వెళ్తే ఫస్ట్ కిచెన్ రూమ్కి వెళ్ళేదాన్ని.
హ్మ్.
సో రాధికా దీది దగ్గర వెనకాల మీరు ఏం చేస్తున్నారు, ఎందుకో ఆ ఫుడ్ చాలా నచ్చేది, చాలా సటిల్గా చాలా సటిల్గా ఉండి, కానీ దాంట్లో ఒక ఎక్సర్సైజ్ మనం చేస్తాము.
సాత్విక్ ఫుడ్ ఉంటుంది.
అంటే ఫుడ్ తినే ముందు ఫుడ్ని చూసి ప్రేయర్ చేస్తాము,
ప్రేయర్ చేస్తారు.
హ్మ్.
మెడిటేషన్ చేసి ఫుడ్ తయారు చేస్తారు.
మెడిటేషన్ మెడిటేషన్ చేసి ఫుడ్ తయారు చేస్తారు, మెడిటేషన్ చేసి ఫుడ్ తింటారు.
మెడిటేషన్ చేసి తినాలి.
ఏ రోజు నేను అక్కడ తింటానో ఆ రోజు నేను హ్యాపీగా ఉంటాను. సో నేనైతే చాలా ఊరికే ఒక షో కోసమో సర్చ్ కూర్చున్నారని కాదు, అది చాలా అబ్జర్వ్ చేశాను. ఇంకా మానసిక ఆనందం మీరు చెప్తారు కదా, నేను రెండు ఆపోజిట్ వరల్డ్స్లో ట్రావెల్ చేశాను.
కరెక్ట్. అవును.
కంప్లీట్గా ఒక టాక్సిక్ వరల్డ్, అంటే అక్కడ కంప్లీట్ ఆపోజిట్, అంటే విదౌట్ టాక్సిసిటీ మానసికంగా కూడా శారీరకంగా కూడా, అండ్ ఇది కంప్లీట్ ఆపోజిట్ వరల్డ్. సో ఆ బ్యాలెన్స్ చేస్తూ నేను ఏం చూసానంటే నాకు అక్కడ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ కంఫర్ట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఏం లేదు కానీ నాకు ఆనందంగా ఉంది. నేను ఎలా దీన్ని ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలీదు. అప్పుడప్పుడు మీకు డెసిషన్స్ తీసుకోవడం చాలా డిఫికల్ట్ అవుతుంది, ఓకేనా?
అవును.
ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ నా నా లైఫ్లో చాలా ఎక్కువ వచ్చినాయని అందరికీ తెలుసు. బట్ ఎవ్రీబడి, చాలా మంది అడిగారు, ఏంటి మీ ఈ అమ్మాయి రెస్పాండ్ అవ్వదేంటి, ఇది అమ్మాయి ఏం చెప్పదేంటి? ఏదైనా గట్టిగా అనుకుంటే నేను చెప్పేసేదాన్ని. కానీ stress level in political situation is very high. అంటే మీరు పాలిటిక్స్లో ఉండి మీరు ఒక మినిస్టర్ ఉంటే వేరే, కానీ ఒక నార్మల్ అమ్మాయిగా మీరు హ్యాండిల్ చేయాలంటే వేరే.
అవును.
సో I think అక్కడ ఆ టైంలో, ఆ క్రూషియల్ టైంలో నాకు ఈ చేసిన ఇది మెడిటేషన్ చేసిన లెవెల్ నాకు చాలా చాలా యూజ్ అయింది. నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ని మీరు చూస్తారు, నాకు చాలా బాధ వేస్తుంది. అంటే టెన్త్ స్టూడెంట్ ఫెయిల్ అయిపోతే సూసైడ్ చేసుకోవడం,
అవును.
అవును.
ఏదైనా జరిగితే సూసైడ్ చేసుకోవడం. అండ్ అలాంటి క్రూషియల్ టైం కోసం ఈ మెడిటేషన్ అనే ప్రాక్టీస్ చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. నాకు టెన్ ఇయర్స్ తర్వాత తెలిసింది.
ఓకే. అంటే టెన్ ఇయర్స్ సాధన చేసిన తర్వాత.
తర్వాత నాకు తెలిసింది. అంటే ప్రాక్టికల్, అది నిజం కాబట్టి చెప్తున్నా.
ఓకే. మరి డాక్టర్ గారు, ఇలాంటి మెడిటేషన్ లేదంటే ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల శారీరకంగా ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి? సాధారణంగా అందరూ అనుకుంటారు ఈ ఆశ్రమానికి వెళ్తే బరువు తగ్గుతారు, ఒక పది కేజీలు తగ్గుతారేమో ఇట్లా అనుకుంటారు.
అవునమ్మా,
అదంతా కేవలం పై పైన జరిగే మార్పు, కానీ లోపల శరీరం అన్నది ఎంత రకంగా అంటే ఎంత మోతాదులో శుద్ధి అవుతుంది అన్నది చెప్తారా ఒకసారి?
అవునమ్మా. నాన్ వెజిటేరియన్ తింటాం ఎక్కువ మంది చేస్తున్నారు. నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళందరినీ వెజిటేరియన్స్ అంటున్నారు. అంటే మీరు మాంసాహారులు, మేము శాకాహారులు.
శాకాహారులు.
శాకాహారులకి అందరికీ కూడా గుణాలు అవి సాత్వికంగా ఉండవు. శాకాహారం తింటున్నారు కానీ సాత్విక ఆహారం తింటల్లా. అందుకని సాత్విక గుణాలు ఉంటే సుఖంగా ఆనందంగా ఉంటాం.
ఓకే.
ఇరిటేషన్స్ బాగా తగ్గుతాయి, కంట్రోలింగ్ పవర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. డెసిషన్స్ తీసుకోవటం కూడా చాలా బాగా షార్ప్గా మంచి నిర్ణయాలు తీసుకోవటానికి సాత్విక భావాలు బాగా ఉపయోగపడతాయి.
ఓకే. అవకాశం ఉంటుంది.
అంటే మనందరికీ ఏంటంటే వెజిటేరియన్ ఫుడ్ తింటున్నాం కదా, ఇది సాత్విక్ ఫుడ్ అనుకుంటారు. ఇక్కడ రాంగ్ ఒపీనియన్ ఉంది అందరిలో. ఆవకాయ వెజిటేరియన్ ఫుడ్డే కానీ సాత్విక్ ఫుడ్ కాదు. నూనెలో అదేమైనా బజ్జీ పూరి శాకాహారమే కానీ సాత్విక ఆహారం కాదు.
ఓకే.
అతిగా నిలవ ఉన్నవి, అతిగా పులిసినవి, అతిగా వేడి చేసినవి, అతిగా మంటను కలిగించేవి, అతిగా ఇరిటేట్ చేసేవి, అతిగా మత్తును కలిగించేవన్నీ శాకాహారాలు అవ్వచ్చు, కానీ సాత్వికాలు మాత్రం కాదు.
కాదు.
అందుకనే ఈ ప్రకృతి విధానంలో మనం ఎక్కువగా చెప్పేది వండకుండా ఎక్కువ తినండి అంటాం. అంటే ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ ఫుడ్. ఇప్పుడు ఆవిడ ఏదైతే ఇష్టమన్నారో అది సాత్విక్ ఫుడ్.
అవును.
అంటే పండ్లు, కూరగాయలు, విత్తనాలు, జ్యూసెస్ కానీ, సాలడ్స్ కానీ, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, ఇవన్నీ సాత్విక్ ఫుడ్స్. ఇవి ఇవి ఎంత ఎక్కువ పర్సంటేజ్ తింటామో అంత మనకి సాత్విక భావాలు పెరుగుతాయి, అంత ఇరిటేషన్స్ తగ్గుతాయి.
ఓకే.
ఒకవేళ ఉడికించి తిన్న ఇరిటేషన్స్ని పెంచే ఉప్పు, కారం, నూనెలు, మసాలా లేకుండా వండుకుంటే అది సాత్వికం. మళ్ళీ నేచర్ క్యూర్లో వండేదంతా సాత్విక్ ఫుడ్ అవుతుంది.
సాత్విక్.
వండినా కానీ హాని లేని విధంగా వండుతున్నాం. ఇలాంటివి తింటే నిజంగా శారీరకంగాను మరియు మానసికంగాను ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంది.
పూనం గారు, సాధారణంగా ఇలాంటి సాత్వికమైన ఆహారం తీసుకునేవారు, మెడిటేషన్ చేసేవారు, వీళ్ళందరూ తెల్లవారుజామున మీరు చెప్పినట్టుగా మెడిటేషన్ చేసినా రోజంతా వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది అనే డౌట్ చాలా మందికి ఉంటూ ఉంటుంది.
Yes.
డాక్టర్ గారు చెప్పారు వాళ్ళు ఇతర పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పి, కానీ మీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది?
<laughs>
ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు కూడా మీరు ఏం చేస్తూ ఉంటారో ఒకసారి చెప్తారా?
ఇప్పుడు నేను ప్రీ పాండమిక్ చెప్తా. నేను కొంచెం తినేదాన్ని, ఒక త్రీ త్రీ అవర్స్లో ఒకసారి raw fruits and all that. ఇంకా మా వదిన వచ్చేసి మా మమ్మీకి అడిగేది, ఇది ఏం తినదేంటి, పని చేస్తూనే ఉంటుంది చేస్తూనే ఉంటుంది చేస్తూనే ఉంటుంది.
<laughs>
సో ఏదో ఒక చాలా యాక్టివ్ లైఫ్ స్టైల్లోనే ఉన్నాను నేను. మెడిటేషన్ చేసేదాన్ని, ఫోర్ టు ఫైవ్ మెడిటేషన్ చేసి ఈవెన్ కొంచెం నాకు మార్నింగ్ పడుకునేదాన్ని. దాని తర్వాత ఒక సెవెన్ సెవెన్ టు నైన్ వరకు. దాని తర్వాత I used to start, but I used to be inside నుంచి చాలా హ్యాపీనెస్ ఉండే. నో రీజన్, ఏదో మనం పెద్ద స్టార్ అయిపోయామని లేకపోతే ఏదో మనం సంపాదించుకుంటున్నామని అలాంటివి కాదు. కానీ కంటిన్యూస్గా మెడిటేషన్ చేస్తున్నప్పుడు, ప్రాక్టీస్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చాలా ఇన్సైడ్ నుంచి హ్యాపీనెస్ ఉండేది. ఇంకా మీరు ఒక స్టడీ చూడాలి, ఒక అసోసియేషన్ చేసింది, international association, spiritual women are the most happiest women. సార్కి తెలుసు అనుకుంటా, ఈ స్టడీ వచ్చింది.
Okay.
Spiritually inclined women are the most happiest. Second are the ones who have good relationships.
Okay.
Third one are the one who have ఏంటి సక్సెస్ఫుల్ commercial careers.
Careers careers.
అది లాస్ట్లో ఉంది. ఇట్స్ అది ఏంటో, it is only commercial successful career ambition.
<laughs> అవును.
ఇది నాకు ఏ రోజు లేకుండే. కానీ what ever న్యాచురల్గా ఏమేమి వచ్చిందో అది హ్యాండ్లూమ్స్ కావచ్చు, లేకపోతే యాక్టింగ్ కావచ్చు, అది నార్మల్గా. కానీ రిలేషన్షిప్స్తో వచ్చే హ్యాపీనెస్, స్పిరిచువల్ ఇంక్లినేషన్, because అల్టిమేట్గా మీ ఏం హ్యాపీనెస్ కదా.
అవును.
ఇప్పుడు మీరు చాలా పెద్ద హీరోయిన్స్ని చూస్తారు, వాళ్ళు డిప్రెషన్లో ఉంటారు, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. చాలా పెద్ద బిజినెస్ ఉమెన్లో చూస్తారు, ఈవెన్ మేల్స్ మీరు చూస్తారు, బట్ వాళ్ళు లోపల నుంచి హ్యాపీనెస్గా ఉండదు.
అవును.
So happiness is con you know connected only with ఏంటి భౌతిక సాధ్యం, ఏమంటారు తెలుగులో నాకు తెలియదు.
Okay.
No matter small work, no work, I used to be a happy person and used to run, exercise and all that. Pandemic తర్వాత ఆ క్వశ్చన్ సార్కి అడగాలని నేను
<laughs>
షూర్, తప్పనిసరిగా.
అనుకున్నాను మీ తర్వాత.
పాండమిక్ తర్వాత చాలా సిచ్యువేషన్ మారిపోయింది వరల్డ్లోనే.
అవునమ్మా,
సో నాకు ఫేటిగ్, ఇంత యాక్టివ్ అమ్మాయిని సడన్గా ఫేటీగ్ వచ్చి సడన్గా పడిపోవడం, సడన్గా టైర్డ్నెస్ ఉండడం, ఫోర్టీన్ ఫోర్టీన్ అవర్స్ పనిచేసేదాన్ని ఇలా ఉండడం. సో ఈ పోస్ట్ పాండమిక్ తర్వాత చాలా మందికి, చాలామంది అమ్మాయిలు కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇది మీకు కూడా తెలుసు అనుకుంటా. చాలామంది young young members heart attack వచ్చి చనిపోతున్నారు.
అవునండి,
లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారడం వల్ల, కొన్ని డెసిషన్స్ వల్ల చాలామంది అమ్మాయిల లైఫ్లో ఈ ఆటో ఇమ్యూన్ డిజీజ్ అనేది వస్తుంది.
అవునమ్మా,
దాని గురించి మీరు ఏమైనా చెప్పాలి? నిజంగా నేను ఆ ఫుడ్ ఫాలో చేస్తే నాకు సిక్స్టీ పర్సెంట్ దాకా తగ్గినాయి.
అవునండి, అవునండి,
కానీ ఈ ఆటో ఇమ్యూన్ టైంలో ఏం చేయాలి అని మీరు చెప్తే నాలాంటి చాలా మంది అమ్మాయిలు ఫాలో అవుతారు.
అవునండి, తప్పనిసరిగానమ్మా. అంటే మీరు కొద్ది రోజులు ఫాలో అయినందుకే సిక్స్టీ పర్సెంట్ వచ్చింది. అదే ఇంకొక కొన్ని మంత్స్ గడిస్తే కంప్లీట్గా పెయిన్స్ తగ్గుతాయి. మామూలుగా ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి స్ట్రెస్ లెవెల్ ఒక మెయిన్ రీజన్ ఉంటుంది. ఆహారంలో బాగా ఈ మధ్య ఎక్కువ అవటం, జంక్ ఫుడ్ ఎక్కువ అవటం, బేకరీ ఫుడ్, డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ ఎక్కువ తినటం, ఇవన్నిటి వల్ల మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ రాంగ్ డైరెక్షన్లో వర్క్ చేసి మన మీదే దాడి చేస్తున్నది అనమాట. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫైబ్రోమయాల్జియా వచ్చినప్పుడు పెయిన్ తక్కువ దాన్ని ఎక్కువ చేసి బ్రెయిన్కి తెలియజేస్తుంటాయి. కొద్ది పెయిన్నే కొంతమంది చిన్న సమస్యని భూతద్దంలో పెట్టి చూసి పెద్ద సమస్యగా చెప్తారు, కానీ అది చిన్నదే విషయం అంటే.
పెద్ద సమస్యగా అనుకుంటా.
అలా పెయిన్ ఎక్కువ చేసి తెలియచేస్తాయి అనమాట బ్రెయిన్కి. అందుకని పెయిన్స్ ఎక్కువ తెలుస్తాయి. సాల్ట్ పెయిన్ యాగ్రివేట్ చేస్తుంది యాక్చువల్గా. సాల్ట్ మానేసరికి మూమెంట్స్ చాలా, మజిల్స్ చాలా ఫ్రీ అవుతాయి. సాల్ట్ మానితే పెయిన్ వన్ టూ మంత్స్లోనే పెయిన్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతాయి, చాలా రిలీఫ్ వస్తుంది. కానీ ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి మా మనం చేయాల్సింది ఎక్కువగా రోజులో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వండకుండా న్యాచురల్ ఫుడ్ లాంటివి తీసుకోవటం చాలా మంచిదమ్మా. అందులో ఏమవుతుంది, న్యూట్రియంట్స్ పోవు, న్యాచురల్ ఫుడ్ బాడీకి కావాల్సిన మ్యాచింగ్ ఫుడ్ వెళుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రాంగ్ డైరెక్షన్లో పనిచేసే రక్షణ వ్యవస్థ మళ్ళీ సరైన విధంగా పనిచేయటానికి మారుతుంది, ఫర్దర్గా డ్యామేజ్ జరగకుండా కంప్లీట్గా మళ్ళీ నార్మల్ లైఫ్ గడపడానికి naturopathy మార్గంలో ఫైబ్రోమయాలజీకి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి అవకాశం ఉంది. చాలా వైద్య శాస్త్రాల్లో దీనికి మెడికేషన్ ఉండదు, స్టెరాయిడ్స్ వాడాలి. చాలా చాలా జీవితంలో అసలు పని చేయడానికి లేకుండా బెడ్ రిడెన్ అయిపోతుంటారు, అవును, నరకం అనుభవిస్తుంటారు.
టూ ఇయర్స్ నాతో అది జరిగింది.
కానీ ఆ స్టేజ్ నుంచి ఇందులో బయటపడటానికి కూడా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ స్ట్రిక్ట్గా ఫాలో అయితే కంప్లీట్ బ్యాక్ వస్తారు.
స్పెషల్గా ఫైబ్రోమయాలజీ అనేది ఉమెన్ ఉమెన్లో సెవెంటీ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది పెయిన్.
ఎక్కువ ఉంది. అవునండి.
సెకండ్ సార్, ఇంకోటి నేను చూసాను, చాలా యంగ్ మెంబర్స్ సడన్గా మనం డెత్స్ చూస్తున్నాం సిక్స్టీన్ ఇయర్స్కి, ఎయిటీన్ ఇయర్స్కి, నైన్టీన్ ఇయర్స్కి. నా అభిప్రాయంలో మీరు how spiritual life will help, ఈ టెండెన్సీస్ని ఎలా హెల్ప్ చేస్తాయి అనేది చెప్పాలి.
సహజంగా పూర్వం రోజుల్లో సెవెంటీ ఇయర్స్కి ఎయిటీ ఇయర్స్కి హార్ట్ అటాక్స్ కానీ పెరాలసిస్ కానీ అట్లాగే ఇంకేదైనా జాయింట్ పెయిన్స్ కానీ, క్రానిక్ డిసీజ్ వచ్చి ఎవరైనా సడన్గా క్యాన్సర్స్ లాంటివి చనిపోవటం కానీ ఆ ఏజ్లో జరిగేది.
అవును.
ఇప్పుడు పెరాలసిస్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ కూడా వచ్చేస్తున్నది. వంద మంది తీసుకుంటే ఒక five to six members seven members paralysis ఈ ఏజ్లో కనపడుతున్నది. ఇప్పుడు హార్ట్ అటాక్స్ వచ్చి పదిహేను ఇరవై పాతికేళ్ల ఏజ్ పిల్లలు చచ్చిపోవటం కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం, ఇంకా క్యాన్సర్స్ రావటం, వీటన్నిటికీ కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ పెరగటం అనేది ఒక రీజన్. కానీ స్కూల్స్లో పిల్లలకి ఎంతసేపు మార్కులు వచ్చి జాబులు వచ్చే చదువులే చెప్తున్నారు.
అవును
అంటే మంచి ఉద్యోగం వస్తుంది ఆ చదువులకి, మంచి ర్యాంక్స్ వస్తాయి కాబట్టి. కానీ ఉద్యోగమే జీవితం కాదు.
అవును
కాబట్టి బ్రతికినన్నాళ్ళు కాస్త మంచిగా హెల్తీగా ఫిజికల్గా మెంటల్గా బాగుండాలంటే పిల్లలకి కాస్త గవర్నమెంట్లో మార్పులు వచ్చి చిన్నప్పటి నుంచి కాస్త స్కూల్లో అట్లాంటి సబ్జెక్ట్స్ పెట్టడం, మెడిటేషన్ చేయించడం.
ఓకే.
సరే అక్కడ చేయించరు, గవర్నమెంట్లో రాదు మార్పు. కనీసం పేరెంట్స్ అన్న ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు నేర్చుకోవాలంటే ఏం చేయాలి, ముందు వీళ్ళు మారాలి.
అవును.
ప్లస్ పిల్లలకి దీర్ఘరోగాలు చిన్న ఏజ్లో వస్తున్నాయంటే వాళ్ళకి కాస్త బాగా ఇంట్లో బాగా వండి పెట్టడం, వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ పెట్టడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటం, గుండె జబ్బులు రావటం, మరి సాల్ట్ ఎక్కువ తినటం వల్ల క్లాట్స్ వచ్చేసి బ్రెయిన్లో రక్తనాళాల ప్రసరణ తగ్గిపోయి పెరాలసిస్ రావటం, నూనెలో దేవినివి ఓవెన్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్ ఇట్లాంటివి ఎక్కువ తినడం వల్ల క్యాన్సర్స్ రావటం కానీ, ఇవన్నీ యూత్లో పెరిగాయి.
అవును.
నాకు ఇంకోటి ఏమని చెప్పాలనిపిస్తుంది అంటే, ఇక్కడ ప్రపంచంలో తీసుకుంటే అన్ని దేశాల కంటే ఇండియాలో పిల్లలకి ఎక్కువ ప్రమాదం ఉందండి.
ఎందుకు సార్?
ఈ ఈ ఇండియాలోనే ఇరవై ఏళ్ళకి పాతికేళ్ళకి ముప్పై ఏళ్ళకి చనిపోయేవారు ఈ ఏజ్లో క్రానిక్ డిసీజెస్ ఎక్కువ ఉన్నవారు ఇండియాలో ఉన్నారండి ఇప్పుడు తీసుకుంటే.
ఓకే.
మన దేశంలో ఏంటంటే పిల్లలకి అసలు సలాడ్స్, జ్యూసులు, ఫ్రూట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటివి నచ్చవు. అందుకని ఇది కొద్దిగా మార్చుకుంటే చాలా మంచిది.
పూనం గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి ప్రేక్షకులందరితో చక్కని విశేషాలు పంచుకున్నందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక.
ఓ ఓకే. <laughs>